పర్వేద గ్రామ పంచాయతీ ప్రాథమిక పాఠశాలలో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా పాఠశాల ఉపాధ్యాయులు జరిపారు. సంక్రాంతి పండుగ ప్రాశస్త్యాన్ని విద్యార్థులకు వివరించేలా విద్యార్థులకు ముగ్గుల పోటీలు, డాన్స్ పోటీలు, గాలిపటాలు ఎగురవేసే పందాలు ఉపాధ్యాయులు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ పుర ప్రముఖుడు కటికి సతీష్ కుమార్ మాట్లాడుతూ రైతులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోనే అనుభవం ఉన్న ఉపాధ్యాయులు ఉండడం వల్ల విద్యార్థులకు మెరుగైన బోధన లభిస్తుందని ఆయన తెలిపారు. విద్యార్థుల భవిష్యత్ బాగుంటుందని, అందుకే తన ముగ్గురి కూతుళ్లను ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్వేద ప్రాథమిక పాఠశాల ప్రిన్సిపల్ యాదయ్య, ఉపాధ్యాయులు మంజుల, శ్వేత, విద్యార్థుల తల్లిదండ్రులు.
యాక్సిడెంట్ అయిందంట కదా, ఫోర్ మెంబర్స్ పిల్లలు చనిపోయారంట. పిల్లలంతా 20s పిల్లలే, 20+ పిల్లలేనంట. IBS students.
Okay.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. గ్రామాల్లో ఉన్న రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు పర్వేద ప్రాథమిక పాఠశాలలో సంక్రాంతి సంబరాలు మొదలైనాయి. స్కూల్ పిల్లలు ముగ్గుల పోటీలు కానీ, పతంగి కేరింతలు కానీ స్టార్ట్ అయినాయి. అందరూ పండుగలో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మన యాదయ్య సార్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇటువంటి సంబరాలు జరగడం చాలా సంతోషం. పిల్లలకు మన సాంప్రదాయాల పట్ల, మన పండుగల పట్ల మరింత శ్రద్ధ రావాలనే ఉద్దేశంతో పండుగలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మాకు మా పర్వేద గ్రామానికి ఇటువంటి ప్రధానోపాధ్యాయుడు కానీ టీచర్లు కానీ రావడం మాకు సంతోషం. మా పిల్లల్ని, ముగ్గురు పిల్లల్ని కూడా, నా సొంత పిల్లల్ని కూడా గవర్నమెంట్ పాఠశాలనే చదివిస్తున్నాను. వారి యొక్క అనుభవాలు, గవర్నమెంట్ టీచర్లో ఉన్నటువంటి అనుభవాలు మా పిల్లలకు కూడా రావాలి, వాళ్ళు కూడా పై స్థాయికి పోవాలని సదుద్దేశంతో కోరుకుంటున్నాను. చాలా సంతోషం.